ఇది ఒక శుభవార్త. ఖమ్మం నగర ప్రజల్లో దశాబ్దాల తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం లభించింది. వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి అవిశ్రాంత కృషి ఫలించింది. ఖమ్మం ప్రజల దాహార్తిని తీర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. రూపాయలు రెండు వందల కోట్ల నిధులను మంజూరు చేస్తూ జీవో ఏడు వందల నలభై ఏడును విడుదల చేసింది. ఈ ప్రాజెక్టు రూపకల్పనలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అపర భగీరథుడిగా ఖ్యాతిగాంచారు. పెరుగుతున్న జనాభా అవసరాలు దృష్టిలో ఉంచుకొని ఈ ప్రణాళిక రూపుదిద్దుకుంది. ఇందులో అద్భుతమైన ఫ్యూచర్ ప్లానింగ్ ఉంది. ఇకపై ఖమ్మం నగరానికి ఏడాది పొడవునా రక్షిత తాగునీటి అందుబాటులోకి రానుంది. ఎనిమిది నెలలు మున్నేరు నది నుంచి, వేసవిలో నాలుగు నెలలు పాలేరు జలాశయం నుంచి నిరంతరం నీటి సరఫరా జరగనుంది. తద్వారా పాత వనరులు, ముఖ్యంగా లకారం ట్యాంక్ బండ్పై భారం తగ్గనుంది. పాత దానవాయిగూడెం ఫిల్టర్ బెడ్తో సహా మొత్తం వ్యవస్థను విస్తరించి ఆధునిక పైప్ లైన్లు, ఫిల్టర్ బెడ్లు, పంప్ హౌజ్లను నిర్మించేందుకు ప్రణాళిక సిద్ధమవుతుంది. ఈ ప్రాజెక్టు కేవలం మంచినీటి సమస్యకే కాకుండా భవిష్యత్తులో ఖమ్మం నగర అభివృద్ధికి, పరిశుభ్రత, ఆరోగ్య పరిరక్షణకు కూడా పునాది వేయనుంది. ముఖ్యమంత్రికి మరియు దీనికోసం తపన పడిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి ఖమ్మం నగర ప్రజలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నారు.